ఇట్లా అనండి, నేను అన్నట్టు అనండి. ఇదిగో ఇట్లా ఇట్లా వంగి కనీసం అనండి.
ఏరా కనీసం నన్ను ఒక్కసారైనా పలకరించాలనిపించలేదా?
కనీసం కట్ చేయండి. ఎరా కనీసం నన్ను, ఇదిగో నన్ను ఇక్కడ ఇట్లా అనండి. నన్ను నన్ను ఒక్కసారైనా పలకరించాలనిపించలేదా?
అన్నా చెప్పండి. దొరికింది దొరికింది.
మీ మీరు ఆయన్ని చూడటం కరెక్ట్ కాదు.
ఓకే అన్న,
మీరు డైలాగ్ మూడ్లో ఉండాలి, డైరెక్టర్ మైండ్ని ఫాలో అవ్వాలి.
ఓకే అన్న.
రెడీయా? టేక్.
నన్ను ఒక్కసారైనా కనీసం నన్ను ఒక్కసారైనా పలకరించాలనిపించలేదా?
వీడియో క్లారిటీ కరెక్ట్.
ఒక్కసారైనా పలకరించాలనిపించలేదేరా అని ముఖం చూసి మాట్లాడాలి. సౌండ్ పెంచండి అమ్మా, బాగా సౌండ్ పెంచండి. టేక్.
ఏరా కనీసం నన్ను ఒక్కసారైనా పలకరించాలనిపించలేదా?
బాగా వచ్చింది. ఇంకొకసారి చెప్పండి.
ఏరా
వేరు, నన్ను వేరు,
ఓకే.
పలకరించాలనిపించలేదేరా అనేది వేరు. టేక్.
ఏరా కనీసం ఒక్కసారైనా నన్ను పలకరించాలనిపించలేదురా? నన్ను పలకరించాలనిపించలేదురా?
ద్రా కనిపించలేదురా, ద్రా చిన్న పాయింటే మనల్ని ఇబ్బంది పెడుతుంది.